అందరికీ నమస్కారం. రాసి పెట్టుకోండి, డిసెంబర్ నెలలో ఈ నాలుగు రాశుల వారు కోటీశ్వర్లవుతారు. ఇంతకీ ఏ నాలుగు రాశుల వారు కోటీశ్వర్లవుతారు అనేది ఇప్పుడు మనం ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. జ్యోతిష్య శాస్త్ర ప్రకారం గ్రహాలు ఎప్పటికప్పుడు తమ గమనాన్ని మార్చుకుంటాయి. అలాగే ఒక రాశిలో నుంచి మరొక రాశిలోకి ప్రవేశిస్తాయి. దీని కారణంగా గ్రహాలు ప్రవేశించే రాశితో పాటు మిగిలిన రాశులు కూడా ప్రభావితం అవుతాయి. కొన్ని రాశుల వారికి గ్రహాల సంచారం వలన ప్రయోజనాలు జరిగితే మరికొన్ని రాశుల వారికి చెడు సంకేతాలు ఎదురవుతాయి. అయితే ఈ ఏడాది చివరి నెల అయిన డిసెంబర్ నెలలో ఐశ్వర్యం, సుఖ సంతోషాలను ఇచ్చే శుక్రుడు రాశి మార్పు చెందనున్నాడు. ఒక్కటి కాదు, రెండు సార్లు తన రాశిని శుక్రుడు మార్చుకోనున్నాడు. ఒకసారి మకర రాశిలో ప్రవేశిస్తే ఇంకో రాశి కుంభరాశిలోకి అడుగు పెట్టనున్నారు. దీని కారణంగా కొన్ని రాశుల వారిపై సంపద వర్షం కురుస్తుంది. ఇంతకీ ఆ రాశులేంటో ఇప్పుడు మనం చూద్దాం. టాపిక్లోకి వెళ్లే ముందు మాదో చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. మీ లైక్ అండ్ షేర్ మాకు మరింత ఎంకరేజింగ్ అండ్ సపోర్టింగ్గా ఉంటుంది. వేద క్యాలెండర్ ప్రకారం డిసెంబర్ నెలలో శుక్రుడు రెండుసార్లు తన రాశిని మార్చుకోనున్నాడు. డిసెంబర్ రెండవ తేదీన శుక్రుడు మొదటి రాశి మకర రాశిలోకి ప్రవేశిస్తాడు. సుమారు ఇరవై ఆరు రోజుల పాటు అదే రాశిలో కొనసాగుతూ డిసెంబర్ ఇరవై ఎనిమిదవ తేదీన కుంభరాశిలోకి ప్రవేశించి తమ గమనాన్ని కొనసాగిస్తాడు. దీని కారణంగా నాలుగు రాశుల వారిపై సంపద వర్షం కురుస్తుంది. ఆ రాశులేంటో ఇప్పుడు చూద్దాం. అందులో మొదటి రాశి వృషభ రాశి. డిసెంబర్ నెలలో రెండు సార్లు శుక్రుడు సంచారం కారణంగా ఈ రాశుల వారికి శుభ పరిణామాలు చోటు చేసుకున్నాయి. శుక్రుడు అనుభవంతో ఈ రాశి వారికి చెందిన వ్యక్తులు భారీగా ఆదాయాన్ని పొందుతారు. ఆర్థిక పరిస్థితి బలంగా మారుతుంది. వృత్తి వ్యాపారాల్లో అనుకున్న స్థాయిలో లాభాలను పొందుతారు. వ్యక్తిగత జీవితంలో కూడా ఆనందం నెలకొంటుంది. ఇంకా తదుపరి రాశి తులారాశి. డిసెంబర్ నెలలో రెండుసార్లు శుక్రుని సంచారం వల్ల తులారాశి జీవితాలపై సానుకూల ప్రభావం ఉండనుంది. ఉద్యోగులకు పదోన్నతులు లభించనున్నాయి. వ్యాపారంలో డబ్బులు సంపాదించేందుకు చేసే ప్రయత్నాలన్నీ సఫలీకృతమవుతాయి. కుటుంబంలో శాంతి సంతోషాలు నెలకొంటాయి. ఇంకా మూడవ రాశి మకర రాశి. ఈ రాశిలోనే డిసెంబర్ నెలలో శుక్రుడు తన సంచారాన్ని మొదలుపెట్టనున్నాడు. శుక్రుడిని అత్యంత ప్రీతిపాత్రమైన గ్రహంగా చెప్పుకుంటారు. దీని కారణంగా మకర రాశి వారికి సిరి సంపదలు కురవనున్నాయి. చేపట్టిన పనులన్నింటినీ పూర్తి చేసి భారీగా లాభాలను పొందుతారు. డిసెంబర్ నెలలో మకర రాశి జాతకులలో ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. దాంపత్య జీవితం సుఖమయంగా ఉంటుంది. కుటుంబంలో ఆహ్లాదకరమైన వాతావరణం నెలకొంటుంది. ఇంకా తరువాత రాశి చివరి రాశి కుంభరాశి.
డిసెంబర్ నెలలో రెండోసారి శుక్రుడు కుంభరాశిలోకి ప్రవేశిస్తాడు. సిరి సంపదలకు నెలవైన శుక్రుడు కుంభరాశిలో ప్రవేశించడం వల్ల ఈ రాశి వారి ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. అనుకున్న పనులన్నీ పూర్తవుతాయి. డబ్బులు సంపాదించడానికి చేసే ప్రయత్నాలన్నీ విజయవంతమవుతాయి. కొత్త కొత్త మార్గాల ద్వారా డబ్బు పొందుతారు. అప్పుగా ఇచ్చిన డబ్బులు తిరిగి పొందుతారు. ఉద్యోగంలో గౌరవం పెరుగుతుంది. వైవాహిక జీవితం ఇక సంతోషమయంగా ఉంటుంది. చూసారుగా ఫ్రెండ్స్, డిసెంబర్ నెలలో నాలుగు రాశుల వారు కోటీశ్వర్లు అవుతారని, శుక్రుడు స్థాన సంచారం కారణంగానే ఈ రాశుల వారికి అదృష్టం పట్టబోతుందని చెప్తున్నారు. శుభం. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.